సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఆంధ్రప్రదేశ్లోని బ్రాహ్మణుల స్థితిగతులపై అధ్యయనం చేసిన ఒక సంస్థ పలు ఆసక్తికరమైన నిజాలను వెలుగులోకి తెచ్చింది. 1. రాష్ట్రంలోని దాదాపు పురోహితులంతా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారే. సుమారు 55% మంది బ్రాహ్మణులు జాతీయ సగటు వ్యక్తిగత ఆదాయం కంటే తక్కువగా దారిద్ర్య రేఖకు దిగువగా జీవనం సాగిస్తున్నారు. 2. అనాదిగా ఆచారంగా వస్తున్న వారి విషయం కానీ పిలక జుట్టుని ఆచార వ్యవహారాలు బ్రాహ్మణులను హేళనకు గురి చేస్తున్నాయని అధ్యయనంలో తేలింది. 3. రిజర్వేషన్లు దిగజారుతున్న ఆర్థిక స్థోమత వారికి లౌకిక ఉద్యోగాలకు దూరం చేసింది. పాఠశాలలో, కళాశాలలలో చదువుకునే బ్రాహ్మణుల సంఖ్య దినదినం తగ్గిపోతోంది. 4. 5 నుంచి 18 సంవత్సరాల వయస్సున్న బ్రాహ్మణ బాల బాలికల్లో సుమారు 44% మంది ప్రాథమిక స్థాయిలో, మరో 36% మంది హయ్యర్ సెకండరీ స్థాయిలో పాఠశాల విద్యకు స్వస్తి పలుకుతున్నారు. 5. బ్రాహ్మణేతరుల ఆదాయంతో పోల్చి చూస్తే 100కి 90% మంది ఆదాయం చాలా తక్కువగా ఉంది. అనాథ బ్రాహ్మణుల శాతం అఖిల భారత సాధారణ కేటగిరీ సగటు కంటే చాలా ఎక్కువగా ఉంది. 6. కడు బీదరికంలో అల్లాడిపోతున్న పలువురు బ్రాహ్మణులు పల్లెల నుంచి పట్టణాలకు వలసపోయి చేతికందిన పని వెతుక్కుంటున్నారు. 7. మొదట్లో చాలామంది ప్రభుత్వ ఉద్యోగాలలో స్థిరపడిపోవచ్చని భావించారు. న్యాయవాద వృత్తిలోనో వైద్య వృత్తిలోనో చేరదామని కలలు కన్నారు. అది అందని ద్రాక్ష అయిపోయింది. రిజర్వేషన్ల మూలాన వీరికి ప్రభుత్వ ఉద్యోగాలు దొరకకుండా పోయాయి. ప్రైవేటుగా ఏమైనా చేద్దామా అంటే ఆర్థిక స్తోమత అడ్డొస్తోంది. చివరకు గృహ సంబంధమైన చాకరీ చేసే వివిధ వృత్తులలో స్థిరపడిపోవాల్సి వస్తుంది. అంటే వంటలు చేయడం, బట్టలు ఉతకడం, ముఖ్యంగా సామాన్లు తోమి ఇల్లు ఊడ్చే స్థాయికి కూడా బ్రాహ్మణుల స్థితిగతులు దిగజారిపోయాయి. 9. బ్రాహ్మణులలో నిరుద్యోగ శాతం దాదాపు 75% మేరకు చేరుకుంది. ఆ మధ్యన అమెరికా దేశానికి చెందిన వాల్ స్ట్రీట్ జర్నల్ బ్రాహ్మణులకు సంబంధించిన ఒక ఆసక్తికరమైన కథనాన్ని ప్రచురించింది. ఒకనాడు ప్రత్యేక హక్కులు గల వర్గంగా భావించబడిన బ్రాహ్మణులు భారత ప్రభుత్వ రిజర్వేషన్ చట్టాల మూలంగా కనీ విని ఎరుగని కష్టాలు ఎదుర్కొనవలసి వచ్చిందని జర్నల్ పేర్కొంది. జాతీయ స్థాయి ఆర్థిక జీవన స్రవంతిలో బ్రాహ్మణుల భాగస్వామ్యం కూడా లేకుండా పోతోందని కూడా రాసింది. ఒకనాడు ఇండియన్ సివిల్ సర్వీసెస్లో, ఆ తర్వాత ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీసులలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధికార స్వామ్యంలోని కీలకమైన స్థానాలలో ఉన్న బ్రాహ్మణులను రిజర్వేషన్లు వాటికి దూరం చేశాయని కూడా జర్నల్ రాసింది. చివరకు రైల్వే కూలీలుగా, రిక్షా కార్మికులుగా, సులభ శౌచాలయ నిర్వాహకులుగా కూడా బ్రాహ్మణులు పనిచేస్తున్నారని వేల ఏళ్ల క్రితం అప్పటి బ్రాహ్మణులు ఏదో చేశారనే నెపాన్ని చూపిస్తూ ఈ తరం బ్రాహ్మణులను ఎలా ఇబ్బందులకు గురి చేయడం భావ్యమా? దోపిడీ చేసిన వారు, దోపిడీకి గురైన వారు అంతరించిపోయారు. ఇప్పుడున్నది సమసమాజం, అందరూ రాజ్యాంగం కింద సమాన హక్కులు కలవారే అంటున్నారు. నిజానికి ఇవన్నీ కట్టుకథలు అన్న విషయం చాలామందికి తెలియదు. ఎందుకంటే బ్రాహ్మణులు ఏనాడు ఇతర మతాలపై, ఇతర కులాలపై ఏ విధమైన అకృత్యాలని చేయలేదు. కానీ కాంగ్రెస్ వారు, బ్రిటిష్ వారు సంయుక్తంగా బ్రాహ్మణ ద్వేషాన్ని నూరిపోసి వాళ్ళు వారు వేరే వేరే కులాల వాళ్ళు చేసిన వాటన్నింటినీ కూడా బ్రాహ్మణులకు ఆపాదించడం మొదలుపెట్టారు. ఎందుకంటే దేవాలయ సంరక్షణ అనేది దేవాలయంలో అర్చన చేసే బ్రాహ్మణులు అది ఒక భక్తికరమైన ఒక పవిత్రమైన బాధ్యతగా భావించేవారు. స్నానం చేయకుండా దేవాలయంలో ప్రవేశించే వారిని నియంత్రించేవారు. స్నానం చేయకుండా రారాదు అని గట్టిగా మందలించేవారు. ఆ ఒక్క మాటను పట్టుకుని కులం పేరుతో మందలించారు, కులం పేరుతో దూరం పెట్టారు అని రకరకాల కథనాలు సృష్టించారు. అలాగే చాలా దారుణమైన సంఘటన ఏంటంటే సినిమా రంగం చాలా కాలం పాటు ఇదే విషయాన్ని నొక్కి వక్కాణించడం మొదలుపెట్టింది. సినీ రంగంలో కొన్ని జాతుల వాళ్ళు ప్రత్యేకించి బ్రాహ్మణులను అలాగే చిత్రీకరించడం మొదలుపెట్టారు. ప్రతి ఒక్కడూ బ్రాహ్మణ వేషం వేయడం, ఆ బ్రాహ్మణ వేషంలో ఉన్నవాడు ఇతర కులాల వాళ్ళని అణగదొక్కుతున్నట్లుగా చూపించడం ఇలా మొదలైంది. ఇలా రకరకాలుగా బ్రాహ్మణులపై అరాచకాలు జరిగాయి. ఇక గ్రామాలలో అయితే మత మార్పిడి మాఫియా వాళ్ళు వాళ్ళ ఆగడాలు కొనసాగించడం కోసం అక్కడి నుంచి బ్రాహ్మణులను రకరకాలుగా తరిమేశారు. రకరకాలైన సాకులను వాళ్ళ మీద చూపించి వాళ్ళని ఆ ప్రాంతం నుంచి తరిమేశారు. వీళ్ళు చూపించే ప్రధానమైన సాకు ఏంటంటే, మనం ఏ కార్యక్రమం పెట్టినా మన ఇళ్లలో బ్రాహ్మణుడు భోజనం చేయడు, చూడండి బ్రాహ్మణులు మన ఇంట్లో భోజనం చేయట్లేదు, అలాంటి బ్రాహ్మణులు మాకొద్దు అంటూ వాళ్ళని దూరం పెట్టడం మొదలుపెట్టారు. అంటే బ్రాహ్మణుల యొక్క ఆహార వ్యవహారాలన్నీ ప్రత్యేకంగా మడిగా శుచిగా ఉండేవి. ఆ శుచిని ఒక భూతంగా చూపించడం మొదలుపెట్టారు. ఇలా చాలా గ్రామాల నుంచి బ్రాహ్మణులను తరిమేశారు. ఇలా దీంట్లోంచి బయటకు వచ్చిన వాళ్ళలో చాలామంది మేధావులు ఇక గత్యంతరం లేక విదేశాలకు వెళ్ళిపోయి వీరి యొక్క మేధా సంపత్తితో విదేశాలకి వెలుగుగా మిగిలారు. అందువలన ఈనాడు అమెరికాలో ఒక 50% పైగా బ్రాహ్మణులే ఉంటున్నారు. ఎందుకంటే బ్రాహ్మణులు ఇక్కడి నుంచి పారిపోయి అక్కడికి వెళ్ళి అక్కడ తలదాచుకున్నారు. వారి యొక్క గొప్పదనం తెలుసుకున్న విదేశీయులు వారిని అక్కడ జాగ్రత్తగా చూడడంతో వాళ్ళు ఎన్నో ఆవిష్కరణలను వారి పేర్లతోటి, అంటే ఆ విదేశాల పేర్లతోటి చేసుకుంటున్నారు. ఇది నిజానికి ఒక పెద్ద కుట్ర. భారతదేశం నుంచి మేధావులను తరిమేసే ఒక కుట్రయే బ్రాహ్మణ ద్వేషాన్ని రగిలించడం అని. హేతువాదం, కమ్యూనిజం ఇవన్నీ కూడా బ్రాహ్మణుల మీద మాత్రమే పోరాడడం కోసం వచ్చిన శక్తులు. ఎన్నో గ్రామాల్లో ఈనాడు దేవాలయాలు ఉన్నాయి కానీ బ్రాహ్మణులు మాత్రం లేరు. ఎందుకంటే తరిమేయబడిన బ్రాహ్మణులు ఎన్నో రకాల అకృత్యాలు చేసి తరిమేశారు. నాటి ముస్లింల పాలనలో ఊచకోతలు కోసి చంపేశారు. ఆ తర్వాత క్రైస్తవుల పాలనలో రకరకాల వేధింపులతో చంపేశారు. ఇప్పుడు పవిత్ర భారతదేశంలో స్వతంత్ర భారతదేశం అనే పేరుతోటి స్వాతంత్రం లేకుండా చంపేస్తున్నారు. ఇక అర్చక పురోహితుల మీద దేవాదాయ శాఖ పేరుతో జులుం ప్రదర్శించడం మొదలుపెట్టారు. స్వామివారికి సేవలు చేసుకుంటున్న బ్రాహ్మణులు ప్రోటోకాల్ పేరుతో ఏ నీచుడు వచ్చినా సరే చచ్చినట్లు అక్కడ స్వామివారి సేవను ఆపేసి యువతలకు వచ్చి వీడి సేవలు చేసేలా ఈ అర్చకులను చిత్రీకరించారు. అలా విన్న వాళ్ళు మాత్రమే ఆ పదవుల్లో ఉంచుతూ అలా లేని వాళ్ళని బయటికి పారద్రోలడం మొదలుపెట్టారు. ఇవన్నీ చూసి విసుగు చెందిన చాలామంది బ్రాహ్మణులు అసలు పౌరోహిత్యం, అర్చక వృత్తినే మానేశారు. ఒక వివాహ వ్యవస్థకు వెళ్తే అక్కడ బ్రాహ్మణులకు పెద్దపీట వెయ్యాలి. అలాంటిది బ్రాహ్మణుడికి అసలు కూర్చోవడానికి స్థానమే కాదు, నిలవడానికి నీడ కూడా లేకుండా తయారు చేశారు. ఈనాటి వెర్రి హిందువుల్లో చాలామంది ఈవెంట్ల పేరుతో లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. కానీ బ్రాహ్మణుడు ఈ బ్రహ్మ మంత్రాలతోటి చక్కగా ముడివేస్తున్నాడు. ఆయనే ఈ వ్యవస్థకి మూలాధారణం, మూల పురుషుడు. అలాగే ఆయన చెప్పే మంత్రాలే మనకి ఇక్కడ జీవన విధానాన్ని సూచించే ప్రాథమిక సూత్రాలు అనే విషయాన్ని కూడా మర్చిపోయే విధంగా బ్రాహ్మణుడికి నిలబడ్డానికి కూడా నీడ లేకుండా ఈ వివాహ వ్యవస్థలు చేస్తున్నారు. అయినా వంశపారంపర్యంగా ఇది నా కర్తవ్యం, ఇది నా ధర్మం అని భావించిన బ్రాహ్మణులు మాత్రమే ఆ వృత్తిలో మిగిలారు. అంటే బాగా కొద్దిగా చదువు వచ్చిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఇంకా వృత్తిలో మిగలలేదు. ఇదంతా ఒక కుట్ర ప్రకారం జరిగిపోతుంది. ఈ కుట్ర ప్రకారం బ్రాహ్మణుల్ని భారతదేశం నుంచి చాలా వరకు తరిమేశారు, అణగార్చారు. ఇలా జరగడం వలన భారతదేశం యొక్క మూలాలు దెబ్బతింటున్నాయి. భారతదేశం యొక్క మూల సూత్రం ఏంటంటే గోబ్రాహ్మణేభ్యశ్శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు అని. అంటే గోవులు బ్రాహ్మణులు సుఖంగా ఉన్నంతకాలం లోకాలన్నీ సుభిక్షంగా ఉంటాయి అని. అటువంటి సుఖాన్ని భారతదేశానికి దూరం చేశారు. ఇక ఆవుల సంగతి చెప్పనే అక్కర్లేదు. ప్రతిరోజు లక్షల గోమాతలను రకరకాల పేర్లతోటి ముస్లింలు చంపడం, ముస్లింలు క్రైస్తవులు కలిపి తినడం లాంటి పని మొదలుపెట్టి గోసంతతిని ఇప్పటికే స్వతంత్రం వచ్చినప్పుడున్న 40-50 కోట్లకు పైగా ఉన్న గోసంతతిని ఈరోజు 20 కోట్ల లోపుకి తీసుకొచ్చారు. ఇక భవిష్యత్తులో బ్రాహ్మణులను కూడా నరమేధం చేసి కూడా చంపేస్తారేమో ఇంకా తెలియదు. అందరితో పాటు వారిని కూడా సమానంగా చూడడం అనే వ్యవస్థని, అంటే కనీసం సమానంగా చూసే వ్యవస్థను కూడా చేయట్లేదు. గ్రామాలలో మారుమూలన తలదాచుకుని వేదశాస్త్రాలను మాత్రం అధ్యయనం చేసుకుంటూ ఉన్న బ్రాహ్మణులను కూడా వేధించి తరిమేశారు. నక్సలైట్ల పేరుతో కూడా చాలామంది బ్రాహ్మణులను వేధించారు. ఇలా ఇంతటి వ్యవహారంలో అంటే ఎన్నో అధ్యయనాలు చేసిన తర్వాత నేను ఎందుకు చెప్పగలుగుతున్నానంటే మాది కూడా ఒక గ్రామం నుంచి తరిమి వేయబడిన బ్రాహ్మణ కుటుంబం, అందువలన నాకు ఇది తెలుస్తుంది. అయితే ఆ రోజుల్లో గ్రామం పెద్దలందరూ, గ్రామంలో ఉన్న గొప్పవారందరూ కూడా మా వైపు అంటే మా ఉనికిని కాపాడడం కోసం ప్రయత్నించిన అక్కడ ప్రభుత్వం మాత్రం కేంద్ర ప్రభుత్వం కాంగ్రెస్తో ఉంది, రాష్ట్ర ప్రభుత్వం కూడా కాంగ్రెస్లోనే ఉంది. అక్రమంగా మేము నివాసం ఉంటున్న ఇంటిని కూల్చివేసి దానిని అంటే ఇంట్లో మేము నివసిస్తూ ఉండగా మేము ఉండగానే వచ్చి దౌర్జన్యంగా ప్రభుత్వం వారు ఆ ఇంటిని విప్పేసి మమ్మల్ని రోడ్డున పడేశారు. దాంతో గత్యంతరం లేక మా నాన్నగారు బెంగతో చనిపోయారు. మేము ఆ ఊరిని వదిలి వచ్చేసాం. అంటే ఇలాంటివి చెప్తుంటే ఇదేదో బేదార్పులు చెప్తున్నానని అనుకోవద్దు. దీనివల్ల మేము ఎలాగైనా బతుకుతాం. బ్రాహ్మణులు ఏదో ఒకలైనా బతుకుతారు, ఎక్కడో చోటుకు వెళ్ళైనా బతుకుతారు. కానీ వారి మేధాశక్తి మనకు ఉపయోగించకుండా పోవడం వలన నష్టపోతున్నది మనమే. అందుకని ఇది కలి ప్రభావం అని చెప్పి తప్పించుకోవడం కాదు. ప్రతి ఒక్కళ్ళు కర్తవ్యంగా తీసుకున్నట్లయితే బ్రాహ్మణులను రక్షించగలరు. బ్రాహ్మణులను కాపాడిన ప్రాంతం ఏదైతే ఉందో ఆ ప్రాంతమే అభివృద్ధికి నోచుకుంటుంది. ఎందుకంటే క్షత్రియులు భుజబలంతో రక్షణ కల్పించగలిగితే, వైశ్యులు వ్యాపార పటిమతోటి వ్యాపారం చేసి వాణిజ్యాన్ని పెంచగలిగి ధనాన్ని సమృద్ధిగా పారించగలిగితే, శూద్రులు వారి భుజబలంతో వారి యొక్క కండబలంతో శ్రమ చేసి ఆ ప్రాంతాన్ని రక్షిస్తూ ఉంటే బ్రాహ్మణుడి తెలివితేటలనేవి ఆ ప్రాంతం యొక్క అభివృద్ధికి మూలం. ఎన్నడైనా సరే ఒక భూతకాలాన్ని పరిశీలించి వర్తమాన కాలాన్ని అధ్యయనం చేస్తూ భవిష్యత్ కాలాన్ని నిర్ణయించగలిగే మేధాశక్తి కలిగిన బ్రాహ్మణులను ఆ ప్రాంతం నుంచి దూరం చేసుకుంటే భవిష్యత్తు సర్వనాశనం అయిపోతుందనే విషయాన్ని ప్రజలు గమనించాలి. ప్రభుత్వాలు ఎలాగూ బ్రాహ్మణులను ఇప్పటికీ పైకి రానివ్వలేవు. ఇంత దూరం ఎందుకు? మన భారతీయ జనతా పార్టీ కూడా బ్రాహ్మణ నేతలను చూపించడం ద్వారా గెలుపును పొందలేని పరిస్థితి రావడంతో బ్రాహ్మణేతరులను తీసుకొచ్చి నాయకులుగా చూపించి బ్రాహ్మణులను మూల సూత్రధారులుగా ఉంచి వ్యవస్థ నడపవలసి వచ్చింది. అందుకే అద్వానీ గారు కానీ లేక మురళీ మనోహర్ జోషి గారు కానీ ఇలాంటి ఎంతోమంది బ్రాహ్మణులు మెయిన్ లైన్లోకి వచ్చి కనిపించకుండానే చివరికి భారతదేశాన్ని నడిపించవలసిన పరిస్థితి ఏర్పడింది. అయితే ఇంత చేసిన బ్రాహ్మణులు ఎవ్వరూ కూడా వారితో ఏ విధమైన డబ్బును తీసుకువెళ్ళరు. ఒక స్థాయి దాటిన తర్వాత బ్రాహ్మణులు ఎప్పుడూ వారి దగ్గరున్న ఆ డబ్బుని లేకపోతే సిరి సంపదల్ని అన్నింటినీ దాన ధర్మాలతోటే వెచ్చించేస్తారు కానీ ఏ ఒక్క రూపాయిని పట్టుకుపోవడానికి ప్రయత్నం చేయరు. అంటే ఎప్పుడూ పురం యొక్క హితాన్నే కోరుకునే పురోహితులైన బ్రాహ్మణులను దూరం చేసుకోవడం వలన నష్టపోయేది ఆ సమాజం మాత్రమే. ఈ విషయాన్ని ఎప్పటికైనా గుర్తించి ప్రతి గ్రామంలోనూ ఏమీ కష్టపడక్కర్లేదు. ఒక 10 లక్షల మంది బ్రాహ్మణులు ఉంటే మనిషి ఒక రూపాయి చొప్పున, 10 లక్షల మంది గ్రామ ప్రజలుంటే మనిషి ఒక్క రూపాయి చొప్పున నెలకి లెక్క వేసుకున్న 10 లక్షల రూపాయలు లెక్క వేసుకుంటే అలా వస్తుంది. లెక్కలక్కర్లేదు, మీరే ఆలోచించండి. మీ దగ్గర ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా, డబ్బున్న ప్రతి ఒక్కళ్ళు విధిగా ఆ గ్రామంలో బ్రాహ్మణులను పోషించడం మొదలు పెడితే జ్ఞాన సంపద పెరుగుతుంది. జ్ఞాన సంపద లేకపోతే మనం ఏం సాధించినా ప్రయోజనం ఉండదు. ఈ విషయాన్ని మాత్రం ఎవరూ మర్చిపోవద్దు. జ్ఞానం లేని పని, అలాగే ఆలోచన లేని వ్యవహారం ఎప్పటికీ కూడా రాణించదు. ఇప్పటికైనా ఈ విషయాన్ని గమనించి సాటి మనుషులుగా అయినా సరే బ్రాహ్మణులను గుర్తించి మన ప్రాంతాల నుంచి బ్రాహ్మణులు దూరం కాకుండా కాపాడుకోగలిగితే భవిష్యత్తులో మనం కూడా మనగలుగుతాం. లేకపోతే మన ప్రాంతాలని మత మార్పిడి మాఫియాల దాష్టికాలకు బలైపోయి చివరికి మన దేశం మళ్ళీ ఇంకొకసారి స్వాతంత్రాన్ని కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఇప్పటికైనా ఈ విషయాన్ని గుర్తించి దీనిని వ్యవస్థీకృతం చేసి బ్రాహ్మణులను గోవులను కాపాడుకోగలిగితే మాత్రమే మనకు భవిష్యత్తు ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వందే మాతరం. భారత్ మాతా కీ జై. జై హింద్. సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ఆంధ్రప్రదేశ్.